ఉద్యమ ఖిల్లాలో గులాబీ గుబాలించినట్లయింది. రోడ్లన్నీ గులాబీమయమయ్యాయి. స్వాగత బ్యానర్లతో జిల్లా కేంద్రంలో సందడి వాతావరణం నెలకొంది. టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించనున్న janahita pragati సభకు ఏర్పాట్లు పూర్తయి వేదిక ప్రాంగణము, పట్టణము సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. రాష్ట్రం ఏర్పడ్డాక పదవి బాధ్యతలు స్వీకరించిన రెండున్నరేళ్లలో ముఖ్యమంత్రి కేసీఆర్ తనయుడు, రాష్ట్ర IT శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు తొలిసారిగా జగిత్యాలకు విచ్చేస్తున్న సందర్భంగా కేటీఆర్కు ఘన స్వాగతం పలికేందుకు టీఆర్ఎస్ నియోజకవర్గ incharge డాక్టర్ సంజయ్తో పాటు Jagtial జిల్లా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో ఈ సభ విజయవంతంకై విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. భారీ స్థాయిలో సభ నిర్వహించి నైరాశ్యంలో ఉన్న కార్యకర్తల్లో నూతన ఉత్తేజాన్ని నింపేందుకు రానున్న రోజుల్లో Jagtial జిల్లా కేంద్రంలో గులాబీ జెండాను ఎగరవేసే విధంగా ఉండేలా సభ ఏర్పాట్లు సాగుతున్నాయి. ఈ సభ విజయవంతానికి MP Kavitha ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారు. Jagtial జిల్లా కేంద్ర రూపురేఖలు కేటీఆర్ రాకతో మారిపోతాయని నేతలు ఆశపడుతున్నారు. కోరుట్ల నుండి నేరుగా కొత్త బస్టాండుకు చేరుకుని సాయంత్రం ఐదు గంటలకు తెలంగాణ తల్లికి పూలమాలలు వేసిన అనంతరం వైశ్యభవన్, టవర్, మార్కెటు, తహసీల్ చౌరస్తా, పాత బస్టాండ్ మీదుగా ర్యాలీ సాగనుంది. అనంతరం మినీ స్టేడియంలో నిర్వహించే సభలో పాల్గొని కేటీఆర్ ప్రసంగిస్తారని నేతలు తెలిపారు. సభను విజయవంతం చేయాలని కోరారు. కాగా రాష్ట్ర మంత్రి కేటీఆర్ పర్యటన నేపథ్యంలో ఎలాంటి ట్రాఫిక్ మరి ఏ ఇతర ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు పోలీసులు పకడ్బందీగా చర్యలు చేపట్టేందుకు జిల్లా SP Anantha Sharma నేతృత్వంలో రూట్ మ్యాప్ సిద్ధం చేశారు. ప్రజలు సహకరించాలని ఎస్పీ కోరారు.
కవర్లు ఇస్తారట కానీ సిటీ కేబుల్ వాళ్ళకి ఇస్తారట.
చిన్నగా వేస్తాం, అదైతే
అంటే వెల్డింగ్ చేయాలి, చౌకీలు చౌకీలు వేస్తే కూడా ఉండదు. కరెక్టే, దానికి ప్రొఫెషనల్ గా సపరేట్
అదే దాన్ని ఏమన్నా మనం రెండు వేలు తెప్పియచ్చా? పది ఇరవై వేలు పోతే పోతాయి. ఇక్కడ ఇంత పెద్ద ర్యాలీ కదా మన.
ఎమర్జెన్సీగా తయారు చేసి
మరి ఇక్కడికి వచ్చాక రెడ్ కార్డ్ పెట్టేసి తెస్తాం.
కానీ చైర్స్ ఇక్కడ వేస్తారు.
ఏ ఉన్నారా? కరీంనగర్.
చేశాను. ఎందుకే పోతారు వెనకకు?
మన దాని ముందరనే వేస్తే దాంతో పాటు ఇక్కడ దాకా వస్తాం.
మీరు ఒకసారి చెప్పు, ఆయన వచ్చినప్పుడు కట్టుము.
ఇది మూడు ఆరు అది మూడు పన్నెండు అయితే వేసుకోరా. ఇక్కడ నుంచి ఒక సరిగ్గా నువ్వు సరిగ్గా దెబ్బలు ఒక పేజీ కలిపి అక్కడ నుంచి కిందికి వెళ్ళి పేజీ కిందికి వెళ్ళేసి
రేపు దావత్ ఉంది, ఈ కింద వేసుకోవచ్చు. కూర్చుండి పర్మిషన్ అడుగుదామా? పెడతారు కావచ్చు. బయట వేళ మూడు Durga Siti Cable ఫేమస్.
పోతున్నాయని అక్క మాట్లాడుతున్నాను.
లేదు సార్, ప్రతి ప్రోగ్రామ్ అట్లా చేస్తుంటారు ఆయన.
ఓకే.
ఒకటే ఉన్నట్టు.
పోనీ పోనీ.
చలో.
పదండి, ఆగొద్దు, మూమెంట్ చేయాలి అక్కడ.
ఇది
ఫ్రీగా
నమస్తే.
బాగున్నా?
అన్నతో ముజిబన్.
అదే కదా.
నమస్తే నమస్తే.
నమస్తే, బాగున్నావా యుగంధర్?
ఓకే
పైకి.
ప్రదీప్ గట్టిగా.
खाना खाए क्या पूछ रहे हैं?
అక్కాయ్ కొంచెం ముందురా రాకే.
అయిపోతే ఆటోమేటిక్గా.
ఇటు ఒకటి అటు అని తీసుకొచ్చి ఒకటి వెనక అది వేస్తారు, టెంట్లు వేస్తారు.
पूरे बैनर्स आते, पूरी बंटिंग आती है। ये बीच शुरू करते टेंट डालने के बाद पूरे गांव की तरफ से पूरे वर्कर्स यहाँ आ जाते हैं, खाली एक घंटे डेढ़ घंटे में क्लोज करते।
మీరు
अब ये बा, बाकी का है ना पूरे बैनर
लास्ट टाइम का क्या मिस्टेक हुआ, इनके कटआउट है ना भाई साहब, वो स्टेज पे बैठे सो वालों को जो पब्लिक है उनको नहीं दिखा।
जी नहीं।
వెనక్కి అది यहाँ से फोटो निकाले तो भी अच्छा रहता है, उस तरफ से भी फील अच्छा रहता।
మధ్యలో మధ్యలో
ठीक।
అది ఇంపార్టెంట్. మొన్న ఆ మిస్టేక్ ఒకటి జరిగింది. మన సౌండ్ ఏమి ఇబ్బంది లేదు.
ఏం లేదు,
ఇప్పుడు రైట్ సైడ్ అటు సైడ్
జిమ్ ఏడ పెడతారు
వద్దంటాను మహేందర్ అన్న. ఆల్రెడీ వేసే వాళ్ళు ఫోర్ సైడ్ నుంచి కెమెరా ఇస్తారు కదా.
మరి ఆ టాపిక్ ఎందుకు తీసినట్టు వద్దన.
పక్క జరగను.
Jagtial జిల్లా స్థాయిలో రేపు సాయంత్రం గౌరవ మంత్రివర్యులు కేటీ రామారావు గారు Jagtial హెడ్ క్వార్టర్కి రాబోతా ఉన్నారు.
నరేష్ అటు సైడ్ పెట్టు నరేష్.
Jagtial కొత్త జిల్లా ఏర్పడ్డ తర్వాత Jagtial ప్రజల కోసం తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం చేసినటువంటి అంశాలు, ఇక ముందు చేయబోయేటటువంటి పథకాలు కానీ, ఇక ముందు చేయబోయేటటువంటి పనులు కానీ, జిల్లా అభివృద్ధి కోసం ఇంకా ఏమేమి చేయబోతా ఉన్నాం అన్నటువంటి అంశాలు, ఓవరాల్గా ఈ మూడు సంవత్సరాల తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితిని ప్రజలు ఆశీర్వదించి అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత జరిగినటువంటి అన్ని అంశాలను కూడా Jagtial జిల్లా ప్రజలకు వివరించే విధంగా ఈ సభ ఉంటుంది.
ఇది
మరి Jagtial జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి కూడా అందరూ ప్రజాప్రతినిధులను ఆహ్వానించుకొని భారీ ఎత్తున ఈ సభ జరగబోతా ఉన్నది.
మరి ఈ సభకు ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, Jagtial జిల్లా వాసులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనందరికీ తెలుసు, Jagtial జిల్లా అన్నది దాదాపు నలభై సంవత్సరాల కల. అటువంటిది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత జిల్లా చేసుకున్నాం. ఈ జిల్లాను అభివృద్ధి చేసుకోవడానికి మరి ఏమేం జరగాలనేటటువంటి ఉద్దేశంతో ప్రధానంగా ఈ సభను మనం ఏర్పాటు చేసుకున్నాం. సో రేపటి నాడు గౌరవ మంత్రివర్యులు కేటీ రామారావు గారు, ఈటెల రాజేందర్ గారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ ప్రజాప్రతినిధులు రాబోతా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా వచ్చి మరి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వీడికి ఎందుకు వస్తా? అట్లా పోతుంది కానీ ఆడ నిలబడుతుంది, అట్లా పోతా ముందరికి. పో అడుగు.
रियाज मामा आए क्या?
मामा मामा अभी गए.
आए?
रियाज मामा मामा सामने.
जी, आपका अच्छा बुलंद आवाज सुनाइए कल एक बार.
రేపు రేపు Jagtial లో జరగబోయే janahita pragati సభకు గౌరవ ఎంపీ కవితక్క గారి నాయకత్వంలో మన ప్రియతమ మంత్రివర్యులు కల్వకుంట్ల తారక రామారావు గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు, ఎంపీలు వినోద్ కుమార్ గారు, సుమన్ గారు, జెడ్పీ చైర్మన్ తులా ఉమక్క, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు బాపురెడ్డి గారు, శంకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేస్ అందరూ కూడా మన జిల్లా నుండి వస్తున్నారు. రాష్ట్రంలోని ఇంకా కొంతమంది ముఖ్య నాయకులు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. Jagtial జిల్లా ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా కేటీఆర్ గారు ఒక మున్సిపల్ శాఖ మంత్రిగా Jagtial కు రావడం జరుగుతోంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా వారు ఎప్పుడు రాలేదు. మంత్రి అయిన తర్వాత చాలాసార్లు trs నియోజకవర్గ incharge వారిని కోరడం జరిగింది. కానీ వారి పని ఒత్తిడి వల్ల, ఎందుకంటే ఒక IT శాఖ మంత్రిగా వారు ఉండడం, అంతేకాకుండా పంచాయత్ రాజ్ శాఖ మంత్రిగా ఉండి ఒకవైపు హైదరాబాద్లో మన ఇండస్ట్రీస్, మన IT వ్యవస్థను కాపాడుకుంటూ అక్కడ మన రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి పరచడంలో ఒక కీలక పాత్ర వహించి, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటూ సంక్షేమ పథకాలు అమల్లో, సంక్షేమ పథకాలు అంటే ముఖ్యంగా ఈ పెన్షన్స్ అవన్నీ కూడా వారి శాఖ కింద వచ్చేటి. ఈ ఆసరా పెన్షన్స్ అనుకోండి, గీత గీత కార్మికులై, చేనేత కార్మికులై, బీడీ కార్మికులై, ఇవన్నీ కూడా మొదట్లో చాలా కన్ఫ్యూజన్ ఉండే. అవన్నీ కూడా మెల్లమెల్లగా క్లియర్ చేసుకుంటూ చాలా చక్కగా ఆ శాఖను పరిపాలించి ఆ తర్వాత మున్సిపల్ శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు.
అది మన ఒక అదృష్టంగా భావించవచ్చు. మున్సిపల్ శాఖ మంత్రిగా వారు అవడం, జగిత్యాలకు వచ్చే కంటే ముందే Jagtial అభివృద్ధి కోసం యాభై కోట్ల రూపాయలు యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి రావడం జరిగింది. మరి రేపు వారు ఈ సభకు వస్తూ ఉన్నారు, ఒక ర్యాలీగా వస్తారు. పట్టణం కూడా కొంత వారు చూసే అవకాశం ఉంది. అంతేకాకుండా అఫీషియల్ రివ్యూ కూడా చేస్తున్నారు. Jagtial పట్టణానికి ఏమేమి అవసరం ఉంటాయి, ఈ యాభై కోట్లతోటి ఎంతవరకు మనం అభివృద్ధి చేసుకోవచ్చని, ఇంకా ఎక్కువ కూడా అవసరం ఉంది Jagtial పట్టణం అభివృద్ధి చేయడానికి. తప్పకుండా నేను సభాముఖంగా కేటీఆర్ గారిని ఎక్కువ నిధులు ఇవ్వమని కూడా అడుగుదాం అనుకుంటున్నా. మన ప్రజలందరూ కూడా మరి ఇంత గొప్ప ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎక్కడికక్కడ మహిళలకు వేరే, అదేవిధంగా విఐపీస్కి వేరే గ్యాలరీస్ అన్ని చేస్తూ ఉన్నారు. అందరూ కూర్చునే విధంగా కూడా చైర్లు, కార్పెట్లు కూడా వేస్తూ ఉన్నారు. ప్రజల స్పందన ఎక్కువ ఉంది కాబట్టి నేను ప్రజలు కోరేది ఏంటంటే, మరీ ముఖ్యంగా విఐపీలను, ఇంతకుముందే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటున్నారు మరి విఐపీస్కి పాసులు ఏమైనా ఇస్తారా అంటే, ఇంతమందికి పాసులు అనేది కొద్దిగా కష్టం కాబట్టి ఎవరు ముందొస్తే వాళ్ళే విఐపీలు, ముందొచ్చి ముందు కుర్చీలలో కూర్చోమని చెప్పడం జరుగుతూ ఉంది. నేను కూడా కోరుతా ఉన్నా ముఖ్యమైన నాయకులు కానీ ప్రజలందరూ కూడా కొద్దిగా ఎండ తక్కువ కానీ ఐదు గంటలకు ఎండ పోతా ఉంది, వచ్చి కూర్చోవాల్సిందిగా. సభ కూడా స్టార్ట్ అవుతుంది. గౌరవ ఎంపీ గారు కూడా ఇక్కడే సభా ప్రాంగణంలో ఉండి ఎమ్మెల్యేలు అందరూ ఉంటారు, సభను నడిపిస్తారు కాబట్టి కళాకారులు ఉంటారు. ఈ సభకు వచ్చి ఒకవైపు కళాకారుల ఆట పాటలను ఆస్వాదిస్తూ ఆనందిస్తూ, అదేవిధంగా కేటీఆర్ గారు వచ్చిన తర్వాత అదే మంత్రి గారు ఈటల రాజేందర్ గారు, కవితక్క గారు వీరి సందేశాలు కూడా ఇస్తారు. తప్పకుండా వీరందరి రాక మన Jagtial దశ దిశ మారుతుందని చెప్పి పూర్తిగా ఆశిస్తాం.
అక్కడ అక్కడ లోపలికి కూర్చుంటారు సార్. బస్ ఇట్లా వచ్చి ఇటు వెళ్ళిపోతారు సార్.
చెప్తారట.
మళ్ళీ అక్కడేముంది?
Mango market sir.
మీటింగ్ ఉంది Jagtial టౌన్లో మినీ స్టేడియంలో. దీనికి మన ఆనరబుల్ MInister KTR గారు, తర్వాత ఆనరబుల్ మినిస్టర్ ఈటల రాజేందర్ గారు, ఎంపీ మేడం కవిత గారు, తర్వాత పదమూడు మంది ఎమ్మెల్యేస్, ఇతర విఐపీస్, లార్జ్ సంఖ్యలో పార్టీ వర్కర్స్, ఇతర పార్టీ లీడర్స్ హాజరవుతున్నారు. దానికి విస్తృతంగా అరేంజ్మెంట్లు అవుతున్నాయి. సో ర్యాలీ కూడా ఉందని మేము విన్నాము. సో చాలా వెహికల్స్ బయట నుంచి వస్తున్నాయి. దగ్గర దగ్గర యాభై వేల మంది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Three to four hundred buses Korutla ఇక్కడి నుంచే రావ రావచ్చు అని అంటున్నారు. సో వీటికి అన్ని చోట్ల పార్కింగ్ అరేంజ్మెంట్స్ చేసాము. మరి ఈ మంచి మంచి బావి దగ్గర కోరుట్ల, తర్వాత మెట్పల్లి, తర్వాత రాయికల్ అటు సైడ్ నుంచి వచ్చిన బస్సెస్ అన్ని ఇక్కడ పార్క్ చేద్దామని. అంటే ఇక్కడికి వస్తారు, రైట్ టర్న్ తీసుకుంటారు, దింపేస్తారు, దింపేసి మళ్ళీ ముందుకెళ్ళి మార్కెట్ యార్డ్లో, మ్యాంగో మార్కెట్ యార్డ్లో పెట్టుకుంటారు. అలానే మిషన్ కాంపౌండ్ అటు సైడ్ నుంచి వచ్చినవన్నీ మిషన్ కాంపౌండ్గా ఐడెంటిఫై చేసాం. Then Karimnagar నుంచి వచ్చేవన్నీ దరూర్ క్యాంప్లో పెడతారు. తర్వాత గొల్లపల్లి సైడ్ నుంచి వచ్చినవన్నీ బైపాస్ గొల్లపల్లి పక్కన పెడతారు. సో ఓవరాల్గా పెరిఫరల్ పార్ట్లోనే ఈ వెహికల్స్ అన్ని పెద్ద పెద్ద వెహికల్స్ ఏవైతే మొబిలైజ్ చేస్తున్నాయో ఈ పార్టీ వర్కర్స్ని, పార్టీ పీపుల్ని వాటిని కట్ చేసి టౌన్ ఫ్రీగా పెడదామని. ఎందుకంటే టౌన్లో ర్యాలీ ఉంది. తెలుగు తల్లి నుంచి పబ్లిక్ మీటింగ్ ప్లేస్ వరకు దగ్గర దగ్గర రెండు కిలోమీటర్ల లెంత్ ర్యాలీ ఉంది. సో పబ్లిక్ని రిక్వెస్ట్ చేసేదంటే అందరూ సహకరించమని అడుగుతున్నాం. తర్వాత ఆటో స్టాండ్ వాళ్ళు, పుష్ కార్ట్స్ వాళ్ళు కొంచెం పక్కకు పెట్టుకుని ర్యాలీ రూట్లో అడ్డం రాకుండా చూసుకుంటే బాగుంటుంది. అది ఆల్రెడీ నేను ట్రాఫిక్ ఎస్ఐతో అనౌన్స్ చేయిస్తున్నాను.
సార్, మీ పోలీస్ సిబ్బంది ఎంత?
దగ్గర దగ్గర ముగ్గురు డిఎస్పీలు, తర్వాత పద్నాలుగు మంది సిఐలు, నలభై ఎనిమిది మంది ఎస్ఐలు, తర్వాత కానిస్టేబుల్స్ ఒక రెండు వందల ఎనభై మంది, హోంగార్డ్స్ ఒక నూట రెండు మంది, తర్వాత విమెన్ హోంగార్డ్స్, తర్వాత విమెన్ పీసెస్ కలిపి ఒక ముప్పై మంది, డిస్ట్రిక్ట్ గార్డ్స్ అరవై ప్లస్ ఇరవై ఎనభై మంది.
ఓకే.
సో ఇంతమందితో రేపు బందోబస్తు అరేంజ్ చేస్తున్నాం. సో అందరూ పబ్లిక్ నేను కోరేది ఏంటంటే కోఆపరేట్ చేయమని. సో ఇది ఫైవ్ నుంచి పీక్ టైం టెన్ వరకు ఉంటుంది. బట్ పబ్లిక్ వస్తుంటారు కాబట్టి right from two o'clock town అంతా స్వింగ్లో ఉంటుంది. సో అందరూ కోఆపరేట్ చేయండి జాగ్రత్తగా. సో నేను నా మెన్కి కూడా చెప్పాను, ఎక్కడ రూడ్గా బిహేవ్ చేయొద్దని. సో పబ్లిక్ ఉంటారు, తర్వాత టౌన్లో ఎప్పుడు నివసించే వాళ్ళు ఉంటారు, అందరూ మాతో కోఆపరేట్ చేయాలి. స్కూల్ బస్సెస్ అవనివ్వండి, మిగతా వర్తక సంఘం అవనివ్వండి, వర్తకులు అవనివ్వండి, సో లారీ అసోసియేషన్ అవనివ్వండి, ఏదైనా మ్యాంగో సీజన్ నడుస్తున్న లారీస్ కూడా ఉన్నాయి. So I'm requesting everybody to cooperate with us. Let us see that everything goes smoothly.
Telangana రాష్ట్రం ఏర్పడ్డాక తొలిసారిగా తెలంగాణ IT శాఖ పురపాలక శాఖ మాత్యులు గౌరవనీయులు కల్వకుంట్ల తారక రామారావు గారు తొలిసారి Jagtial జిల్లా ఏర్పడిన తర్వాత విచ్చేస్తున్న సందర్భంలో trs పార్టీ నియోజకవర్గ incharge డాక్టర్ సంజయ్ కుమార్ నేతృత్వంలో భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా Jagtial లో సాయంత్రం నిర్వహించే janahita pragati సభకు పూర్తి స్థాయి లోపల మినీ స్టేడియంలో ఏర్పాట్లు పూర్తయినటువంటి సందర్భం. దీనిలో భాగంగా ఉదయం సాయంత్రం ఐదు గంటలకు తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం బైక్ ర్యాలీ ద్వారా Jagtial పట్టణంలో రామ్ బజార్, టవర్ సర్కిల్, మోచీ బజార్, తహసీల్ చౌరస్తా, శ్రీరామ టాకీస్ మీది నుంచి నేరుగా మినీ స్టేడియంలోకి చేరుకోవడం జరుగుతుంది. సుమారు ఆరు వందల మంది పోలీసులతో పటిష్టమైనటువంటి బందోబస్తు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ప్రజలు ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా, ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా పోలీసు యంత్రాంగం కూడా తీవ్ర స్థాయిలో కృషి చేసినటువంటి పరిస్థితి. కార్యకర్తలు కూడా సంయమనం పాటించి ఒక గంట ముందుగానే వేదిక ప్రాంగణంలోకి రావాల్సిందిగా టీఆర్ఎస్ పార్టీ నేతలు ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఏది ఏమైనా కానీ కూడా పూర్తి స్థాయిలో సభ విజయవంతానికి టీఆర్ఎస్ నేతలు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో డాక్టర్ సంజయ్ కుమార్ కూడా దుర్గా సిటీ కేబుల్తో మాట్లాడుతూ పూర్తి స్థాయి జనాస భారీ సంఖ్యలో ఒక యాభై వేల మంది జన సమీకరణ వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలు కూడా సమాయత్తం పాటించి అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరూ కూడా సభను విజయవంతం చేయాలని చెప్పేసి కాంక్షించడం జరిగింది. ఈ సభకై రాష్ట్రంలో పలువురు ప్రముఖులతో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు చాలామంది కూడా ఈ సభకు వస్తున్నటువంటి సందర్భంలో కూడా పూర్తి స్థాయిలో పటిష్టమైన చర్యలు చేపట్టారు. మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి పరిస్థితి Jagtial మినీ స్టేడియం లోపల ఏర్పాట్లు చురుగ్గా వేగవంతంగా కొనసాగుతున్న పరిస్థితిపై Jagtial Durga Siti Cable ప్రత్యేక కథనం.